హాయ్ అండి, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు బంగాళదుంప కోడిగుడ్డు కూర చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి బంగాళదుంప కోడిగుడ్డు. ఇగోండి, నేను ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకుని ఒక విజిల్ వేయించుకున్నాను కుక్కర్లో వేసి. ఒకే విజిల్ సరిపోతుందండి, బాగా మెత్తగా ఉడకక్కర్లేదు. కోడిగుడ్లు ఉడకబెట్టి తొక్కలుసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపలు తొక్కలుసి పెట్టుకుందాము. తొక్కలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. ఇగోండి, మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు తొక్కలుచుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిరకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈ మిక్సీ పట్టుకుందాము. మసాలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను, దీన్ని పక్కనెట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ వీటెక్కింది. ఈ ఆయిల్లో ఈ గుడ్లు వేపుకుందాము. గుడ్లు ద్వారగా యాగనివ్వాలి. ఒక చిటికెడు పసుపు వేసుకుందాం ఈ గుడ్లకి. ఈ గుడ్లు ద్వారగా ఎగిపోయి ఇప్పుడు పక్క తీసేసుకుందాం ఈ గుడ్లు. ఇది ఆయిల్లో ఈ పచ్చిమిరకాయలు వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు యాగనిద్దాం బాగా. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకుందాము. ఈ బంగాళదుంప ముక్కలు కొంచెంసేపు నూనెలో బాగా యాగనివ్వాలి.
ఒక ఐదు నిమిషాలు నూనెలో మగ్గనిచ్చుకున్నాం కదా బంగాళదుంపలో. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. రుచికి సరిపడాగా సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు దీన్ని కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఎగ్స్ వేసేసుకుందాము. ఉడకపెట్టుకుని వేపు పెట్టుకున్నాం కదా మనం ఇందాక, వేసేసుకుందాము. ఇప్పుడు బాగా ఉడకనిద్దాము. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకోవాలి. నాకు ఉప్పు కారం రెండు సరిపోయినాయి. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు ఉప్పు కారం కూడా. బంగాళదుంప ఇంకా కొంచెం దగ్గర పడాలి కూర. మూత పెట్టేసుకుందాము. మూత తీసి చూద్దాము కూర దగ్గర పడిందేమో. కూర దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో ఇందాక మిక్సీకేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసేసుకుందాము. ఇప్పుడు మసాలా వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి మసాలా వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసి లాస్ట్లో కొత్తిమీర జిమ్మేసుకుందాము. ఇంతే అండి, బంగాళదుంప కోడిగుడ్డు రెడీ. ఇది మీకు చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.